శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం నవరాత్రుల గురించి, నవరాత్రులు అంటే ఏంటి, అవి ఎందుకు చేస్తారు, ఈ అదేవిధంగా ఈ శ్రీరామ నవరాత్రులను ఎలా ఉపయోగించుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం మనం. ముఖ్యంగా మన భారతీయ సాంప్రదాయంలో నూతన సంవత్సర వేడుకలు ఎంత అద్భుతంగా జరుగుతాయో మీకు అందరికీ తెలిసిందే. మొట్టమొదటి ఉగాది రోజు పంచాంగ శ్రవణం, దేవతా దర్శనం, అదేవిధంగా ఉగాది పచ్చడి తినడం, ఆ రోజు నూతన వస్త్రధారణ, అదేవిధంగా జెండా ఎగరవేయటం, అలాగే ఏదైనాటువంటి ఒక ద్రవ పదార్థాన్ని మజ్జిగ కానీ మంచినీళ్ళు కానీ అందరికీ పంచటం అనేది మన భారతీయ సాంప్రదాయం. ఈ మిగతా నూతన సంవత్సర వేడుకలు చూసుకుంటే అంతా కొంచెం పిచ్చి పిచ్చిగా ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం మన భారతీయ సాంప్రదాయంలో ఒక సిస్టమేటిక్గా ప్రతిదానికి ఒక అర్థవంతంగా ఉంటుందన్నమాట. ఉగాదిని మనం తీసుకున్నట్లయితే ఉగాది అనేది సామాన్యమైనటువంటి పండగ కాదు, చాలా అద్భుతమైనటువంటి పండగ నా దృష్టిలో. ఉగాది రోజు నుంచే మనకి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. వసంత నవరాత్రులు అని కూడా అంటారు వీటిని, శ్రీరామ నవరాత్రులు అంటాం. మనందరికీ పల్లెటూరులో ఉండే వాళ్ళందరికీ తెలుసు, అఫ్కోర్స్ ఇప్పుడు టౌన్లో ఉండే వాళ్ళకు కూడా తెలుసు. ఈ వసంత నవరాత్రులకు ఉండే ప్రత్యేకత ఏంటో మీకు కొన్ని రహస్యాలు చెప్తాను. మా గురువుగారు ఎన్నో రహస్యాలు ఈ ఉగాదికి సంబంధించి చెప్పారు. ఈ ఉగాది పంచాంగం అనేది రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి, మన బాహ్యంగా మన పెద్దలు ఎంతోమంది మహానుభావులు కూడా పంచాంగ శ్రవణం చేయిస్తున్నారు, ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు తెలియచేస్తున్నారు. అది కాకుండా ఈ స్వర పంచాంగం అంటే స్వరాలను అబ్జర్వ్ చేసి కూడా మొదటి మూడు రోజుల్ని మీ స్వరాన్ని, చంద్రస్వరాన్ని ఆడించుకోవాలి. చంద్రస్వరం ఆడాలి. చంద్రస్వరం మొదటి మూడు రోజులు ఆడినట్లయితే ఏం జరుగుతుంది అంటే కొన్ని అరిష్టాలు జరిగేటటువంటి అవకాశం ఉన్నది. మీరేం భయపడిపోని అవసరం లేదు, దానికి తగ్గ పరిష్కారాలు కూడా ఉన్నాయి. గురుమంత్రము లేదంటే ఏదైనా ఇష్టదేవత ధ్యానం కానీ చేసుకున్నట్లయితే ఆ దోషం పోతుంది. ముఖ్యంగా ఆ సంవత్సరం మొత్తం ఉండే ధ్యా జాతక దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ జాతక దోషాలు మొత్తాన్ని కూడా పటాపంచలు చేయగలిగేటటువంటి శక్తి ఈ స్వర పంచాంగానికి ఉంది. ఈ స్వర పంచాంగానికి సంబంధించినటువంటి విజ్ఞానాన్ని నేను మీకు తర్వాత అందిస్తాను. యాక్చువల్లీ ఈ స్వర పంచాంగం అంటే చాలా రహస్యమైనటువంటిది. ఇది అంత తొందరగా బాహ్య ప్రపంచానికి అందించేటటువంటి కాదు. స్టెప్ బై స్టెప్ మనం అందించాల్సి ఉంటుంది. అన్నీ మనం బయటికి చెప్పలేం, ఓకే, ఎందుకంటే అక్కడ కొన్ని నియమ నిబంధనలు కూడా ఉంటాయి. సో మీకు వీలైనంత ఎక్కువగా మీకు అందించడానికి నేను ట్రై చేస్తాను. మొదటి మూడు రోజులు ఉగాది నుంచి మొదటి మూడు రోజులు కూడా ఖచ్చితంగా మనకు చంద్రస్వరం అనేది ఆడాలి. చంద్రస్వరం ఆడినట్లయితే మీకు ఆర్థికంగా కానీ, రిలేషన్షిప్ పరంగా కానీ, ఇంకొక ఇంకో విధంగా కానీ పెను ప్రమాదాలు ఏమీ జరగకుండా ఉంటాయి. ఇకపోతే శ్రీరామ నవరాత్రులకు వచ్చినట్లయితే కనుక మనం చెప్పుకున్నాం, ఇక ఉగాది నుంచే అంటే పాడ్యమి నుంచే మనకి స్టార్ట్ అయిపోతాయి నవరాత్రులు. ముఖ్యంగా శ్రీరామ నవరాత్రుల్లో నా నేను మా గురువు గారి నుంచి నేర్చుకున్నది ఏంటంటే సూర్యకిరణ విజ్ఞానం, సూర్యుడి యొక్క విజ్ఞానం అంతా కూడా సూర్యుడి నుంచి మన యొక్క మూలాధారంలోకి దిగుతుందంట. అది ఇప్పుడే జరుగుతుంది, ఇంకెప్పుడు జరగదు. సూర్యుడి యొక్క సూర్యకిరణ విజ్ఞానం అనేది శ్రీరామ నవరాత్రుల్లో ఈ భూమి మీదకి దిగుతుంది. దాన్ని అందుకోవడానికి శ్రీరామ నవరాత్రులను బాగా ఉపయోగించుకోవచ్చు. సూర్యకిరణ విజ్ఞానం కనుక మీకు తెలిసిపోయినట్లయితే, ఎందుకు రాముడు ఎవరు? సూర్యవంశపు రాజు. గాయత్రి మంత్రం దేవత అధిదేవత ఎవరు? యాక్చువల్గా సూర్యుడే. ఇరవై నాలుగు బీజాక్షరం తలరారేటటువంటి అది సూర్యుడి యొక్క హృదయం. అది అంటే సూర్యుడే ఈ భూమి మీద జన్మ తీసుకున్నట్లయితే ఎలా ఉంటాడో రాముడి చరిత్ర ద్వారా మనకు తెలియచేస్తున్నాడు. అది అసలు రహస్యం. యాక్చువల్గా సూర్యుడు గనక ఈ భూమి మీదే ఒక మానవ శరీరాన్ని ధరించి జీ జీవితాన్ని నడిపించినట్లయితే ఎటువంటి లక్షణాలు కలిగి ఉంటాడు, అతను అతని యొక్క భావాలు కానీ అతని యొక్క లక్ష్యాలు కానీ ఎలా ఉంటాయి అనేది, అంటే ఒక మానవుడు ఎలా జీవించాలి, మానవ జీవన విధానాన్ని మొట్టమొదటిగా ప్రపంచానికి అందించినటువంటిది గాయత్రి మంత్రమే చెప్పాలంటే. అందుకనే రామాయణం అంతా కూడా గాయత్రి మంత్రం యొక్క భాష్యమే కదా. ఒక్కొక్క బీజాక్షరానికి వెయ్యి అక్షరాలు చొప్పున రాముడి యొక్క చరిత్రని చెప్తుంది. ఈ రాముడు ఎవరు? సూర్యవంశపు రాజు, సూర్యుడి యొక్క హృదయం అది. అదే ఆదిత్య హృదయం కూడా ఆఫ్ కోర్స్. అందుకనే యుద్ధ సమయంలో అగస్త్యుడు రాముడికి ఈ యొక్క ఆదిత్య హృదయం కూడా ఇస్తాడు. ఈ నవరాత్రుల్లో ఏం జరుగుతుందంటే విశేషమైనటువంటి సూర్యకిరణ విజ్ఞానం. అంటే ప్రతి నవరాత్రికి కూడా సూర్యకిరణ విజ్ఞానం ఏమి రాదు. ఒక్కొక్క గణేష నవరాత్రులు ఉన్నాయి, అలాగే దేవీ నవరాత్రులు ఉన్నాయి, గాయత్రి నవరాత్రులు ఉన్నాయి, ఇలా రకరకాల నవరాత్రులు మనకు ఉన్నాయి కదా. ఒక్కొక్క నవరాత్రుల్లో ఒక్కొక్క విజ్ఞానం అనేది దిగుతూ ఉంటుంది, ఒక్కొక్క శక్తి దిగుతూ ఉంటుంది. అది అప్పుడు మాత్రమే దిగుతుంది, ఇంకెప్పుడు దిగదు. అది నేను చెప్పేది. మళ్ళీ చెప్తున్నాను, అది అప్పుడు మాత్రమే దిగుతుంది, మళ్ళీ జరగదు. అంటే సూర్యకిరణ విజ్ఞానం ఎప్పుడు పడితే అప్పుడు ఈ భూమి మీదకి దిగిపోవడం అనేది జరగదు. ఒక్క శ్రీరామ నవరాత్రుల్లో మాత్రమే ఆ యొక్క సూర్యకిరణ విజ్ఞానం అనేది దిగుతుంది. అంటే నువ్వు పట్టుకోవాలంటే నువ్వు చాలా అలర్ట్గా ముందు నుంచి నువ్వు ప్రిపేర్ అయ్యి ఉండాలి దానికోసం. సో అందుకని నవరాత్రులు కూడా ఇంకొక విశేషం ఏంటంటే, ఒక సంవత్సరం మొత్తం మీరు సాధన చేస్తే ఎంత ఫలితం అయితే వస్తుందో, ఈ తొమ్మిది రోజుల్లో చేసేటటువంటి మంత్రజపం కానీ ఇంకో ఇంకొక సాధన కానీ అంత ఫలితాన్ని ఇస్తుంది. అంటే చూడండి ఎంత అద్భుతమైనటువంటి టైం లేవరేజ్ ఇది. ఓకే, మన సంవత్సరం మొత్తం సాధన చేస్తే ఎంత ఫలితం అయితే ఇస్తుందో, ఈ యొక్క నవరాత్రుల్లో మీరు చేసేటటువంటి సాధన అయితే మనసా వాచా కర్మ దీక్షగా చేయాలి. ఏదో చేసామంటే తూతూ మంత్రంగా వచ్చామా లేచామా వెళ్ళిపోయామా అనే విధంగా కాకుండా చాలా మనసా వాచా కర్మణ కరెక్ట్గా చేసినట్లయితే ఖచ్చితంగా అద్భుతమైనటువంటి ఫలితాలు మనకు ఉంటాయి. కాబట్టి ఈ నవరాత్రులు ఒకవేళ మిస్ అయినట్లయితే అప్కమింగ్ డేస్లో వచ్చేటువంటి నవరాత్రులను కూడా మీరు, లేదా సంవత్సరంలో వచ్చేటువంటి అన్ని నవరాత్రులను కూడా ఏదో ఒక నవరాత్రిని ఖచ్చితంగా ఉపయోగించుకోండి. ఉపయోగించుకోవడం ద్వారా మనకున్నటువంటి కర్మని తొలగించుకొని మన జీవితంలో ముందుకు కొనిపోవచ్చు. సో మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అందరికీ శ్రీరామ నవరాత్రి శుభాకాంక్షలు. Thank you.